నమస్తే. health tips పాటు ఆరోగ్య సమస్యలు, వాటికి పరిష్కారాలను అందించే ఆరోగ్య మంత్రాకి స్వాగతం.
అధిక రక్తపోటును సైలెంట్ కిల్లర్ అని అంటారు. ధమనుల్లో రక్త ప్రసరణ వేగవంతమై రక్తనాళాల గోడలపై పీడనం అధికం అవడాన్ని అధిక రక్తపోటుగా పేర్కొంటారు. దీనివలన coronary artery diseases, heart failure, గుండెపోటు, మూత్రపిండాల ఫెయిల్యూర్ మరియు ఇతర ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. ఇక అధిక రక్తపోటు అనేది కొన్ని సంవత్సరాల క్రిందట చాలా అరుదుగానే ఉండేదని చెప్పాలి. కానీ ప్రస్తుత కాలంలో ఇది చాలా సాధారణం అయిపోయింది. రోజు రోజుకి అధిక రక్తపోటు బారిన పడేవారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. అయితే ఇదే క్రమంలో హై బీపీ రాకుండా ఉండేందుకు కొన్ని రకాల ఆహారాలను తీసుకోవడం తగ్గించాలి లేదా వాటిని పూర్తిగా మానేయాలి. దీంతో హై బీపీ రాకుండా చూసుకోవచ్చు, ఆరోగ్యంగానూ ఉండవచ్చు. మరి హై బీపీ రాకుండా ఉండాలంటే మనం ఏ ఏ ఆహార పదార్థాలను పూర్తిగా మానేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దానికోసం మీరు చేయవలసిందల్లా ఈ వీడియో పూర్తిగా చూడటమే. ఇక వివరాల్లోకి వెళితే, ముఖ్యంగా హై బీపీ రాకుండా ఉండేందుకు ప్యాక్ చేయబడిన చిక్కుళ్ళు, టిన్లో అమ్మే ట్యూనా ఫిష్, నిల్వ ఉండే ఉప్పు తదితర ఆహారాలను అస్సలు తీసుకోకూడదు. ఇవి రక్తంలో సోడియం పరిమాణాన్ని పెంచుతాయి. ఫలితంగా హై బీపీ వస్తుంది. కనుక ఈ ఆహారాలను మానేయాలి. ఇక అదే విధంగా హై బీపీ రాకుండా ఉండాలంటే కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఒకవేళ అలా తీసుకుంటే కనుక శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. దీంతో రక్తనాళాలు గట్టిగా మారుతాయి. ఫలితంగా హై బీపీ వస్తుంది. కనుక కొవ్వు పదార్థాలను కాకుండా పండ్లు, ఆకుకూరలు, కూరగాయలను తీసుకోవాలి. ఇవి గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. ఇక మద్యం. ఎప్పుడో ఒకసారి మద్యం సేవిస్తే పర్వాలేదు. కానీ రోజు మద్యం సేవించే అలవాటు ఉన్నవారిలో బీపీ పెరుగుతుంది, గుండె జబ్బులు వస్తాయి. కనుక ఆ అలవాటును మానుకుంటే మంచిది. లేదంటే సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఇక కాఫీ కూడా హై బీపీని పెంచుతుంది. అవును, నీరు ప్రవహించే ఏదైనా చిన్నపాటి పైపుని అలాగే కొంతసేపు వత్తి పెట్టి ఉంచండి, వెంటనే వదిలేయండి. అప్పుడు ఏమవుతుందో తెలుసు కదా. సరిగ్గా కాఫీ తాగినప్పుడు కూడా మన రక్తనాళాలకు అదే జరుగుతుంది. కనుక కాఫీ బాగా తాగేవారు తక్కువగా తాగడం లేదా దాన్ని పూర్తిగా మానేయడం మంచిది. దీంతో హై బీపీ, గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఇక అదే విధంగా కొవ్వు తీసిన పాలను తాగడం ఓకే, కానీ కొవ్వు తీయని పాలను ఎట్టి పరిస్థితుల్లో తాగకూడదు. దీనివల్ల శరీరంలో రక్తం పేరుకుపోయి రక్తనాళాలు దృఢంగా మారుతాయి. రక్త సరఫరాకు ఆటంకం ఏర్పడుతుంది. ఫలితంగా బీపీ పెరుగుతుంది. కనుక కొవ్వు తీసిన పాలనే తాగాలి, కొవ్వు ఉన్న పాలను తాగకూడదు. అలా తాగడం వల్ల బీపీ పెరుగుతుంది, గుండె జబ్బులు వస్తాయి. ఇక హై బీపీతో బాధపడేవారు, హై బీపీని తగ్గించుకోవాలనుకునేవారు చీజ్ తినకూడదు. ఇక చక్కెర ఉన్న ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అదేవిధంగా ప్రాసెస్ చేయబడిన మాంసాహారాన్ని తీసుకోకూడదు. ఒకవేళ ఇలాంటివి తీసుకుంటే కనుక రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి హై బీపీ, హార్ట్అటాక్లు వచ్చేందుకు అవకాశం ఉంది. కనుక ఈ ఆహారాలను తీసుకోవడం మానేస్తే మంచిది. సో చూశారు కదా, ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాలను ఖచ్చితంగా హై బీపీ ఉన్నవాళ్ళు, బీపీ రాకూడదు అనుకునే వాళ్ళు తీసుకోకూడదు. ఇక మేము అందించిన ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. అంతేకాకుండా మేము అందించే health tips గురించి, మా ఛానల్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియచేయండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.